અર્ધ કાલે બબુને એમ કટી અરે

ఇప్పుడు దాకా ఈ టైం అయితుంది ఇప్పుడు దాకా రాలే ఇప్పుడు ఏమంటే మా డాడీకి హాస్పిటల్ పోయినా నేను గోలీలు తీసుకురాలి వీడేం చెప్పిందంటే అదే టైం వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేసి వీడియో కాల్ వేయడం అంటే నెట్ ఆఫ్ చేసుకున్నాడు సో ఇప్పుడు వాడిని ఇంట్లోనే ఉంటాడు ఇంటికి పోయినాక పట్టుకుంటాం పట్టుకొని చూడు కానీ రివెంజ్ ఎట్లుంటది కానీ రా నేను కూడా ఉన్నాడు అనుకో అర్థమే మా పని మొత్తం ఏం అంటే ఇంటి బయట గుంజలు కొట్టిస్తా ఏమేమి చేస్తా చూద్దాం లోపలికి వెళ్ళి అన్న బండి కూడా ఇంట్లో ఉందా అయ్యో సరే నిద్రముఖమైనా ఇప్పుడే లోపల పోతారా లేదు ఇప్పుడే దీంట్లో బయటికి వచ్చింది మీడియా క్లియర్ గా అనిపించింది ఇప్పుడు ఎవరు ఇప్పుడు వచ్చిన లోపడి పోతున్నా

చె రావరే ఇప్పుడు అది కాదు ఇప్పుడు బయటికి వచ్చా బండి మేము పోలే ఫోన్ చేయడం ఇప్పుడు వీళ్ళు

వేడ పోయినవుడు మధ్య కాదు మధ్య కాదు వేడ ఇప్పుడే అన్నాడు பஞ்சே கால் வஞ்சேகால் அடிப்பேரி போய்

అరే ఓవరా ఫోన్ చేయి ఆ దింపి పోయినా అంటే పోరి ఇంటి దాకా దింపి ఓరుతా ఓర్వా చెక్ కెమెరా చెక్ చేద్దాం ఇక్కడ రారా అరే செக் இன் கேமரா எந்த டேர் அப்து அவ்வளோ அரே ஏதோ ஆடோ போய் వీడియో పెట్టేస్తాను ఇంటికి పోతున్నా ఇంట్లోనే ఉన్నాడు బండి వేడి లేదు సార్ మా ఫ్రెండ్ ఇప్పుడు వచ్చి అంటే ఫోన్ చేస్తే వాడు నిద్రలోకి వెళ్ళి అయిపోయిందా సినిమా గురించి అన్ని ఈయనకే తెలుసు ఎక్కువ ఈయననే టైం పొద్దున్నే రానా అన్నా రాస్తాను పొద్దున్న డైలీ నాకు తిట్లో పడుతుంది

ఏంట ప్లేనేలట కాని వన్ అది అదర్ దూసర్ ఒక కాల్ తో జయాలగా ఒక కాల్ తో జయ్ ఒక కాల్ తో గుంజిల ఒక కాల్ ఇట్లా స్టేడియం ఏయ్ జును కదాం పెడిలి ఒక కాల్ తో బట్టి లే ఒక కాల్ తో జల్లీ జల్లీ హా వాట్ లా జల్లీ జల్లీ ఒక కాల్ తో మూడు యామా నాలుగు ఐదు ఐదు ఒక కాల్ తో ఒకవర్కిల రా జల్లీ ఏయ్ కెమెరాలో అమ్మాయి పడతాం లేరా ఏమొద్దు ఫోన్ ఓవర్ ఫోన్ ఓవర్ ఫోన్ ఫ్రెండ్ అన్న ఫ్రెండ్ అన్న ఫోన్ లేపు ഫോൺ ഫോൺ ഹലോ എന്നാ ഹലോ ഹലോ Allora? Allora? Hello. Chi è fuori? Io ero in E me? E non puoi curare il tavolo, eh? Oh no, mi <laughs> duro! <laughs>

బాబు హలో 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 మార్సన దగ్గర నుంచి అర్థం కాలే నేను ఏమైంది

அப்படர் காரா பாஸ் மாட்டோம் కట్ చేసి కట్ చేసి వెళ్తుంటాను పచ్చలు కాదు ఇప్పుడు అబ్బాయికి ఫోన్ చేసి ఎవరికి అమ్మాయిని అదే లేదన్న ఇక్కడ ఉండదా మేముంటాయిలతో ఎలాంటితో మాట్లాడుతున్నా అది కాదు నువ్వు మర్చిపోయి అడ్రస్ తీసేవాళ్ళు ఇంటికి పోదామన్నా ఇప్పుడు

ఏ గోలచారు పోరితో నిర్గారన్ టైంకొస్తా అని చెప్పు తిరుగా ఇంకా ఒకసారి పరిటాలి ఆ ఏయ్ ఏయ్ ఏరే ఇట్లా ఏది अरे गो బెల్లాయో తొన ఆలూ పడు ఇద ఇద ఆ బర్త్ లేల స చెప్పా హଁ अरे नहीं आगो आलो पाच भरबित నువ్వ తీసుకొని వచ్చి నువ్వు ఇట్లా తెలియదు నాకు బాగా ఇక పండు జల్ పండు ఒక్కోసారి చూపిస్తాయి జల్లీ గట్టిగా

నాలుగు నాలుగున్నర ఐదు ఆరు ఏడు చెప్పు ఇంకోసారి పోరిస్త ఎదురుగట్టంపు తిరుగు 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 మీద కూడా తిప్పుడు టైమ్ కి రావాలా కానీ ఒకటే రోజు ఒకటే రోజు డైలీ ఏ టైం పన్నెండు గంటల సినిమా స్టార్ట్ అవుతుంది సినిమాకి ఏం కష్టపడుతుండ్రారి దగ్గర కష్టపడు నా దగ్గర కష్టపడుతుంది సినిమా టైం అవుతుంది అరే ఇట్లా అమ్మాయిలతో ఇట్లా తిరుగుతారా లేదు అమ్మాయిలతో తిరుగుతున్నాడు దాడి వాళ్ళ ఫ్రెండ్స్ ఇట్లా ఏద్దు నేను ఇగో ఇగోదా ఇది ఎందుకు అంటే పరీక్ష అమ్మాయిలతో అయ్యి అమ్మాయి

అంటే ఇప్పుడు చూద్దా డబ్బా అమ్మాయి ఉంటే ఏమేమి బాధలు ఉంటే ఏమేమి నరకుంటానికి ఉండొచ్చు బస్సు పరిశ్రమ అయిపోయింది ఇప్పుడు చాలా సంతోషంగా చేసుకోవడానికి రెడీగా అన్న గర్ల్స్ ఇప్పుడు అంత చూడడం లేదు ఎందుకంటే ఇమ్రాని గారు చెప్తున్నా పెద్ద ఫ్యాన్ ఆయన చెప్పినట్టు గర్ల్స్ అసలు పడవద్దు అన్న జాబ్ చేస్తే మనం వస్తుంది ఇప్పుడు అమ్మాయి ఇంకా వాడకపోతే నీ కెరియర్ మంచి సెట్ మంచి లక్షల కోసం సంపాదిస్తాం లేదంటే ఐదు వేలు కోసం చేతికి రా ఒక్కసారి ఒక్కసారి నార్మల్ నువ్వు మాట్లాడు ఏం మాట్లాడుతూ మాట్లాడు అదే లెప్తలేదు పడుకున్నట్లేదు

మా ఫ్రెండ్ మా స్పోర్ట్స్ స్టేట్స్లో ఫ్రెండ్ హరియాలు ఉంటాయి హరియా నువ్వు ఇప్పుడు అయితే ఇప్పుడు వంద నీళ్ళు దాని పడుతుంది అన్నా అన్నా అనా అదే వస్తాను అనా నువ్వు చెప్పారు మెసేజ్ చేయకండి హర్షకు ఆల్రెడీ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు ఇంకా గర్ల్ ఫ్రెండ్స్ ఎవరు లేరా అంతే అంతకు మించిన నీ దా నీ అడుగు జాడాలని ఒకసారి ఫోన్ చేయన్న నార్మల్ ఎట్లా మాట్లాడుతా తినిపిస్తావా అంటుంది నేను తినలేను తినిపిస్తావా అంటే తిని తినిపించేదాకా ఫ్రెండ్షిప్ ఉందా మీది చిన్నప్పుడు రెండు అన్ని మోడల్ వచ్చినాయి ఇంకో మాట్లాడితే ఇంకేం ఒక్కసారి ఒక్కసారి జై నార్మల్ గా మాట్లాడు ఒక్కసారి జై ఒక్కసారి మొత్తం టైం పాస్ చేసే క్యాండిడేట్ అదే టైం ఏం చేస్తారు తెలుసా ఇప్పుడు ఇట్లా టైం పాస్ చేస్తారు నాకు నేను తిన్నావా అంటే తినలే నాకు తినిపిస్తావా అంటు వీడేమో ఖుషి అయిపోయి తిండి గిండి అవన్నీ ఏమేమో ఆలోచిస్తారు టైం పాస్ మాటలు అన్ని చేస్తారు తర్వాత ఏమైతే అది వదిలేసి వెళ్ళిపోయిన తర్వాత నాకు మోసం చేసింది నా నేను చదువుకోలే అప్పుడు దాని మాటలలోనే ఉండి నాగం నా పైసలు తినేసింది ఎవరు పెట్టుకున్నాడు రాబా పెట్టేసినాక తినేసింది మొత్తం సంఘ నాకు పిచ్చింది నాగం అయిపోయినా ఫ్రెండ్స్ దగ్గర ఉంటా నేను ఎక్కువ నెంబర్

నాకేం తెలియదు నేను చెప్తున్నా వీళ్ళతో నుండి ఏదో ఒకరోజు విరిగిపోతా అదైతే